వేదాలు అని చెప్తున్నారు, అలాగే ఉపవేదాలు అని కూడా అంటున్నారు. వేదానికి ఉపవేదానికి ఏంటి భేదం ఉన్నది? ఏదైనా వ్యత్యాసం ఉన్నదా? లేదా వేదాలనే ఉపవేదాలను చెబుతున్నారా, లేకపోతే వీటి నుంచి ఆవిర్భవించినటువంటి వేటినైనా ఉపవేదాలుగా సూచిస్తున్నారా? ఈ విషయాన్ని తెలియజేయగలరు.
ఉపవేదములు అని అంటే నాలుగు వేదాలు ఉన్నాయి కదా, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అని. వీటిల్లో ఆయుర్వేదం ఒకటి, ధనుర్వేదం ఒకటి, గాంధర్వ వేదం ఒకటి, ఇలా ఉపవేదములు అని పిలిచారు వాటిని. నాలుగోది సరిగ్గా గుర్తు రావట్లేదు, ఉంటుందేదో. ఇక్కడ విషయం ఏంటంటే వేదములలో ఉన్నటువంటి వాటిని తీసుకుని ఇతరులు తయారు చేసి రాశారు అవి. వేదాల్లో ఉదాహరణకి చెప్పాలంటే ఆయుర్వేదం ఉన్నది. ఇది ప్రధానంగా ధన్వంతరి సుశ్రుతునకు ఉపదేశం చేశారు. ఇది వేదాల్లో ఉందా అని అంటే సాక్షాత్తుగా మనకి కనపడదు. కానీ ఉదాహరణకు చూసినట్లయితే ఇప్పుడు సంతానం లేదు, వాడికి సంతానం కావాలి. అలం ప్రజా జైసన్ ప్రజాన్న విందతే యోలం ప్రజా జైసన్ ప్రజాన్న విందతే అని ఉంది ఒక వాక్యం. సంతానం కనడానికి సమర్థుడయ్యే ఉన్నాడు, కానీ సంతానం కలగటం లేదు. డాక్టర్స్ దగ్గరికి వెళ్తే లోపాలు ఏం లేవండి అని చెబుతూ ఉంటారు. అటువంటి వారికి ఒక యాగం చెప్పబడింది. ఆ చెప్పబడిన దాంట్లో కొన్ని కొన్ని స్థలాల్లో తల్లి పిల్ల ఈ ఇద్దరూ కూడా, అంటే గోవు గోవత్స ఈ రెండు ఒకే రంగులో ఉండి ఆ పాలతో శ్యామాకములని చామలు అంటారు తెలుగులో, వాటితోటి ఒక చెరువు వండి హోమం చేస్తే పిల్లలుడతారు అని తెలుగులో చామలు అంటారు, సంస్కృతంలో శ్యామాకములు అని అంటారు.
శ్యామాకములు
అంటే ఈ ధాన్యం ఎందుకు వాడాలి అంటే ఆ గర్భంలో ఉంటుండేటువంటి దోషములు ఏమైనా ఉంటే పోగొట్టగలదు అని. దానికోసం బాలగంగాధర శాస్త్రి గారు అనే ఒక పెద్దలు ఉండేవారు. వారు ఈ లోపల ఏవో జీన్స్ కౌంటింగ్ ఏదో తక్కువ వచ్చింది సంతానం కలగడానికంటూ చెప్పేటటువంటి వాళ్ళకి ఈ ఆహారాన్ని తినిపించేవారు. గర్భదోషాన్ని పోగొట్టడానికి ఈ ధాన్యం ఉపయోగిస్తుంది అని అనర్థం. కాబట్టి అది తిను, దేవుడికి పొద్దున్నే అది ఉడికించేసేసి నైవేద్యం పెట్టేసేసి అది కాస్త తినేసేయి, తినేస్తే నీకు ఆ కౌంటింగ్ పెరుగుతుంది. అప్పుడు పుత్రకామేష్ చేద్దాం. ఈ కౌంటింగ్ లేకుండా పుత్రకామేష్ చేస్తే గాల్లో దీపం పెట్టి దేవుడు అన్నట్టు ఉంటుందిరా అని అనేవారు. అంటే ఈ విధమైన ఓషధి ప్రక్రియను కూడా వేదములలోంచి తీసుకుని దానిని ఆయుర్వేదముగా ధన్వంతరి సుశ్రుతనకు ఉపదేశం చేశారు. అలాగే ధనుర్వేదం. ధనుర్వేదం దగ్గరికి వచ్చేప్పటికి ధనుస్సు ఒకటే కాదు దాంట్లో చెప్పబడింది, ఆయుధ నిర్మాణ ప్రక్రియ, తుప్పు పట్టని ఇనుమును తయారు చేయటం, ఇట్లాంటి లక్షణములన్నింటినీ కలిపి దాంతో ఇప్పుడు ఎందుకోసం అంటే కత్తులు ఇవి తయారు చేస్తారు. తుప్పు పట్టేవైతే ప్రయోజనం లేదు. మరి అవి తుప్పు పట్టకుండా ఎట్లా ఉంటాయి అంటే తుప్పు పట్టకుండా ఉండే ఇనుమును తయారు చేయటం, పదును పోకుండా ఉండే ఇనుమును కత్తులను తయారు చేయటం. మరి అట్లాంటి కత్తులను తయారు చేసే కత్తులు, ధనుస్సులు, లేకపోతే ఈటెలు, ఇవన్నీ తయారు చేసే విధానాలు, వాటికి ఎంతెంత ప్రమాణం ఉండాలి, ఏ విధంగా ఉండాలి, మరి బాణాలను తయారు చేయడం ఎలాగా, ఇట్లాంటి విషయములన్నీ ఎక్కువ భాగం అథర్వణ వేదంలో చెప్పబడి ఉన్నాయి. అట్లా ఉంటుండేటటువంటి దాని నుంచి ఆ ధనుర్వేదం వచ్చింది. సామగానం అనేటప్పటికీ గానమే సామము అనని జైమిని మహర్షి చెప్పారు, గీతి సామాక్ష అని.
అవును.
అందులో చెప్పే మంత్రములు మళ్ళీ రుక్కులు అవి వేరు. మరి లోకంలో పాటలు పాడతారు కదా సంగీత విద్వాంసులు, సాహిత్యం ఒకటి ఉంటుంది, సాహిత్యాన్ని మనం కూడా చదివేసేయచ్చు. అట్లా కాకుండా ఆ ఆ సామంలోంచి ఈ మొత్తం ఇప్పుడు డెబ్బై రెండు మహారాగాలు ఏదో పెద్ద రాగాలు ఉన్నాయని చెప్పేసి సంగీత శాస్త్రంలో చెబుతారు. మళ్ళీ అందులో అవడవము షాడవము అని అంటూ ఐదు అక్షరాలే ఉంటాయట, సప్తస్వరాలు ఉండవు. అవడవ రాగం అంటారు. ఆరు స్వరాలే ఉంటాయట, షాడవ రాగం అంటారు. ఇట్లాంటి రాగములను అన్నింటినీ తీసుకువచ్చి ఉపరాగాలను తర్వాత వాటిలోంచి జన్యరాగాలు జనకరాగాలు అని పేర్లు పెడతారు వాళ్ళు. సరే, ఈ మొత్తం మా మార్గానికి సంగీతంలో ఉండే ఆ సామవేదంలో ఉంటూ ఉండేటటువంటి గానము యొక్క ప్రక్రియ ఏదైతే ఉన్నదో అది మూలము అనని సామవేదంలో కూడా దాని ఫిలాసఫీ దాకా వారిని చదివి తెలుసుకున్నటువంటి వాళ్ళైతే వాటి మీద ఈ స్వరాలు కూడా వేసి చూపిస్తారు వాళ్ళు. అందులోంచి సామవేదంలోంచి గాంధర్వ వేదం పుట్టింది. ఇట్లా ప్రారంభిస్తే ఈ శిల్పములు ఈ మొదలైనటువంటివన్నీ కూడా వాటిల్లో చూపించినటువంటి ప్రక్రియతో సంబంధం కలిగినటువంటివి ఉన్నాయి. రూపనిర్మాణం ఇప్పుడు ఎందుకంటే ఒక ఉదాహరణకు చెప్పాలంటే యజ్ఞంలో వేదము అని ఒక దర్భకట్ట కడతారు. దాన్ని ఎట్లా కట్టాలి అంటే జాను దుఃఖం ప్రజాకామస్యాను ఏదో ఇట్లా ఉన్నాయి. జాన్వక్నం అని ఒక పదం ఉంది దానికి. వత్స యొక్క మోకాలు ఇలా ముడిస్తే ఏ రూపం తయారవుతుందో అట్లా తయారవ్వాలి
ఆవు దూడ యొక్క మోకాలు.
మోకాలు అంటే ఏం చేస్తారు, ఈ చివర్లు కోస్తారు. మళ్ళీ ఈ మధ్యలో ఇట్లా రెండు మెలుపులు పెట్టి ఇలా రెండు పక్కలనే నిలబడేటట్టుగా ఉండేటట్టుగా కడతారు తాడుతోటి. ఇట్లా ప్రతి పదార్థానికి కూడా పదార్థ నిర్మాణ ప్రక్రియను కూడా వేదంలో చెప్పారు. ఏ ఏ కర్రలతో ఏ ఏ పాత్రలు తయారు చేయాలో చెప్పారు. ఏదో పలాశం తోటి జుహూ చెయ్యాలి, తర్వాత వైకంకతంతో ధ్రువ చెయ్యాలి, ఆశ్వత్థంతో ఉపభృత చెయ్యాలి అంటూ ఈ పదార్థాలన్నీ నిర్మాణ ప్రక్రియ చెప్పుకొచ్చారు. ఈ వీటిలోంచి ఇప్పుడు ఈ వాస్తు ఇళ్ళు కట్టుకోవడాలు వగైరాలు వగైరాలన్నీ కూడా ఎట్లా వస్తాయో వాటి స్వరూపం తెలుస్తుంది. క్షురకర్మ, పాత్ర మట్టితో పాత్రల నిర్మాణం చేసే ప్రక్రియ, ఇళ్ళు పాకలు వేసుకునేటటువంటి ప్రక్రియ, కర్రలతోటి పదార్థాలని తయారు చేసే ప్రక్రియ, తాళ్ళు నేసే ప్రక్రియ, తాళ్ళు ఎలా నెయ్యాలో కూడా చెప్పుకొచ్చారు అందులో.
ఉమ్. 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 ఉమ్.
ఇట్లాంటి ప్రక్రియలన్నీ తెలిస్తేనే తప్ప యజ్ఞంలో ఆర్తుజ్యం చేయడానికి సరిపోడు. అధ్వర్యుడు యజమానం వపతే అన్నాడు.
ఉమ్.
అధ్వర్యుడు యజమానికి వపనం చేయాలి. అట్లాగే మహావీర కర్మములని మట్టి పాత్రలను తయారు చేయాలి.
ఉమ్.
అందులో ఎంతవరకు వేదాల్లో చెప్పబడి ఉన్నాయి అంటే లోహిత పచనీయై శరపయిత్వా అని ఉంది.
ఉమ్.
ఎరుపు రంగు కుండ తయారయ్యేటటువంటి కాష్టములు కొన్ని ఉంటాయట.
ఉమ్.
నల్లగా కుండలు కనపడుతుంటాయి, ఎర్రగా కుండలు కనపడుతుంటాయి లోకంలో. ఎర్ర కుండలు తయారయ్యేటటువంటి పదార్థాలను వేసి కాల్చాలి అని ఉన్నది. అంటే ఏ ఎటువంటి పదార్థాలు వేస్తే ఎర్రగా కాలుతుంది, ఏ ఎటువంటి పదార్థాలు వేస్తే నల్లగానే ఉంటూ కాలుతుంది.
ఉమ్. ఉమ్.
ఈ విషయముల దగ్గర నుంచి వేదంలో నిరూపణ చేసి చూపించారు.
ఉమ్.
ఇవన్నీ వాడికి చేయాలి, చేస్తే వాడు చేసుకోవాలి.
అవును.
చేసుకోలేని స్థలంలో ఏం చేస్తారంటే ఆ కర్మకరుల చేత వాటిని చేయించి ఆ పదార్థాలని ఆ మంత్రాలతో ఒకసారి స్పృశించి చేసుకుంటూ ఉంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఇన్ని రకములైన శిల్పములన్నింటినీ కూడా వేదంలోంచే తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత దాన్ని ఒక శిల్పశాస్త్రము అన్నారు.
ఉమ్.
ఈ విధంగా విచారణ చేస్తే ఇప్పుడు చెప్పబడిన ఈ నాలుగు ఉపవేదములు అని పిలిచారు వాటిని ప్రత్యేకంగా.
ఉపవేదాలు అంటే వేదము నుండే అవి ఆవిర్భవించాయి,
వేదంలో సూచించిన దానిని బట్టి ఇలా చెయ్యాలి అని వీళ్ళు స్పష్టంగా నిరూపణ చేసుకున్నారు.
నిరూపణ.
వేదంలో ఇదో పని కాదు, వేదం వాళ్ళ గురికే ఇది ఒక సూచన.
అవును.
వేదంలో చెప్పిన విధానంలో తయారు చేయాలి వాటిని.
ఉమ్.
ఆ పాత్రలు కూడా ఎంత పొడవు ఉండాలి, బాహుమాత్ర అని ఇట్లా ప్రతిదానికి ఒక్కొక్క కొలతలు ఇచ్చారు.
అవును.
ఆ కొలతలతో ఎట్లాంటి రూపంలో ఉండాలి అని అన్నారు. అవన్నీ చేసుకుంటే కానీ యజ్ఞంలో వినియోగించడానికి వీల్లేదు.
అవును.
ఈ వీటికి మళ్ళీ అస్త్రప్రయోగాలు చేయడానికి కావలసిన మంత్రములు అవన్నీ కూడా ఎక్కువ భాగం అథర్వణ వేదంలోనూ లేదా ఇట్లాంటి వాటిల్లో సూచింపబడి ఉంటుంది.
ఉమ్. అట్లా
లేదా మంత్రశాస్త్రంలాగా వేరే ఒక దానికి ఒక ప్రణాళికతో వాళ్ళు సిద్ధం చేసుకుని ఉండవచ్చు.
అవును, చేసుకుంటారు.
అంటే ఇప్పుడు అస్త్రాలు ఎక్కడా లేవు కదా, మనం వాటిని ఎట్లా ప్రయోగించారు ఏం చేశారు అంటే మనం ఊహించుకోవలసిందే తప్పిస్తే స్పష్టంగా చెప్పలేం.
ఉమ్. ఉమ్.
అది దాని యొక్క స్వరూపం. అంచేత ఉపవేదములు కూడా వేద శబ్దం చేత చెప్పబడుతూ వేదములలో ఉండే వాటిని బట్టి మహా మహర్షులు తయారు చేసినటువంటివి కాబట్టి ఉపవేదాలు.
బాగుంది గురుగారు. ఉమ్.